సమయం తీసుకొని చదవండి, తప్పకుండా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. పూర్తి వివరణ ఉంది. Seven September two thousand twenty five చంద్రగ్రహణం గురించి పూర్తి వివరణ ఇక్కడ సమగ్రంగా ఇవ్వడం జరిగినది. బీసీవీ చంద్రగ్రహణ విశేషాలు. తేదీ ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. తిథి భాద్రపద పౌర్ణమి. నక్షత్రం శతాభిషము, పూర్వభద్ర, రాశి కుంభరాశి. గ్రహణం రకం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. భారతదేశంలో మొత్తం ఈ గ్రహణం స్పష్టంగా కనబడుతుంది. బీసీవీ గ్రహణ కాలమానం. స్పర్శ ప్రారంభం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు. సంపూర్ణ గ్రహణ ప్రారంభం రాత్రి పదకొండు గంటల మధ్యకాలం, రాత్రి పదకొండు నలభై ఒకటి విడుపు ప్రారంభం, రాత్రి పన్నెండు ఇరవై రెండు నిమిషాలు ఎనిమిదవ తేదీ ముగింపు ఉదయం ఒకటి గంట ఇరవై ఆరు నిమిషాలకు. పుణ్యకాలం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు. సంపూర్ణ బింబ దర్శనం ఒక గంట ఇరవై రెండు నిమిషాలు. బీసీవీ రాశులపై ప్రభావం. ప్రతికూల ప్రభావం కలిగే రాశులు వృషభ, మిథున, కర్కటము, సింహ, కన్య, తుల, మకర, కుంభ, మీన. వీరు మహాశివారాధన, శివాభిషేకం చేయడం, ఉపవాసం, జపం చేయడం మంచిది. శివారాధన, శివనామ జపం అని ఆ పరమేశ్వరుని విష్ణుమూర్తి నామం జపం జపం చేయడం మంచిది. ఈ క్రింది రాశులు శుభమని ఉన్న రాశులు దానం చేయవలసిన అవసరం లేదు. హాని అని ఉన్న రాశుల వారు దానం చేయాలి. నక్షత్ర వివరణ కోసం మరియు కింద చూడండి.
చక్రమావాహయామి.